ఈరోజు ఈ రాజుపాలెంకి ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి అనేటటువంటి నేను, నెల్లూరు పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పూజ్యులు, గురువులు, ప్రజా కలెక్టర్ రాజు గారు, అదేవిధంగా కమ్యూనిస్టు నాయకులు దయాకర్ గారు, గోపాలన్న గారు అందరితో కలిసి ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. దేశంలో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీలో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి ఈ రెండు కూడా తలపడుతుంటే ఈరోజు దేశంలో తిరిగి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారనేటటువంటి విషయం తెలుస్తుంటేనే ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యం బతకడానికి అవకాశాలు ఉన్నాయనేటటువంటి విధంగా ఈరోజు జనం ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము ఒక మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్తున్నాం. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ మళ్ళీ పునరుజ్జీవనం పోసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ విభజన గాయం మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ రాష్ట్రంలో మాన్పే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తిరిగి ప్రజాస్వామ్యం మళ్ళీ పరిడి వెళుతుందంటే అది ఒక కాంగ్రెస్ తోనే సాధ్యమని ఈరోజు ప్రజలు విశ్వసించేటటువంటి పరిస్థితి. ఈరోజు ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఆదరించి ఓట్లు వేస్తే ఓట్లను అడ్డం పెట్టుకుని ఈస్ట్ ఇండియా కంపెనీ అలా వ్యాపారాలు చేసేటటువంటి పరిస్థితి. ఇసుక అమ్ముకుంటున్నాడు, మద్యం అమ్ముకుంటున్నాడు, ఫిష్ ఆంధ్ర పేరుతో చేపలు అమ్ముకుంటున్నాడు. మనం సుపరిపాలన చేయమంటే ఆయన వ్యాపారాలు చేసుకుంటున్నాడు. ఈ రోజు మాట్లాడితే రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆయనకు ఒక టీవీ, ఒక పేపర్ ఇచ్చిపోయాడు. ఈ రోజు ఆ పేపర్లు ఏమి రాశారు తెలుసా? కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ మీద దుష్ప్రచారానికి తెగబడ్డాడు. నేను అడుగుతున్న రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేద ప్రజల కోసం, పేద ప్రజల ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఆరోగ్యశ్రీని తీసుకొస్తే ఈ రోజు ఆ ఆరోగ్యశ్రీని కూడా నడపలేనటువంటి నువ్వు రాజశేఖర రెడ్డి వారసుడు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కోసం న్యాయయాత్ర పేరుతో తిరిగేటటువంటి షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి వారసురాలనేది ఈ రోజు ప్రజల్లో పెద్ద చర్చ జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత కూడా పేదల హృదయాల్లో ఈ రోజు బతికి ఉన్నాడంటే ఆరోగ్యశ్రీ కారణం. ఈ రోజు మనం నెల్లూరుకి వెళ్దాం, అపోలోలో ఆరోగ్యశ్రీ ఉందా? మెడికవర్లో ఆరోగ్యశ్రీ ఉందా? బొలినేనిలో ఆరోగ్యశ్రీ ఉందా? ఒక్కసారి ఆలోచించండి. 3 ప్రధాన కార్పొరేట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కూడా లేదంటే దీన్ని పరిపాలన అంటామా? కాబట్టి ఈరోజు అక్క చెల్లెమ్మలకి సంక్షేమం అంటున్నాడు. సంక్షేమానికి పునాది వేసిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ 70 రూపాయలతో పెన్షన్ మొదలు పెడితే రాజశేఖర రెడ్డి గారు దాన్ని 200 చేసినటువంటి ఘనుడు. ఈ రోజు తిరిగి కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇస్తుంది, షర్మిలమ్మ మీకు హామీ ఇస్తుంది, పెన్షన్ 4000 రూపాయలు చేస్తాం, వికలాంగులకి 6000 చేస్తాం. అదేవిధంగా ఏదైతే పేదవాడికి ఆ రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా చెప్పుకుంటున్నాడు, 1,80,000 ఇస్తున్నాడు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని, కనీసం అది బేల్దారి కూలికైనా సరిపోతుందా? పేదవాడి ఇల్లు కట్టుకోవాలా వద్దని? అందుకని మీకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది, ప్రతి పేదవాడికి కాలనీ ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తామని. ఈ రోజు ధరలు పెరిగాయి, ఇల్లు గడవడం కష్టంగా ఉంది. అందుకు కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇస్తుంది, నెలకి 8,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 1,00,000 రూపాయలు మీ అకౌంట్ లో వేస్తామని. కాబట్టి ఏదైతే పేదవాడు కరువుకు అల్లాడుతున్నాడు, కరువు వచ్చినప్పుడు ఒక్కడి ముద్ద తినాలనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు కరువు పని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కనీసం దానికి కూలి పెంచాలనేటటువంటి ఆలోచన కూడా చేయలే. ఆ కరువు ఉపాధి పథకం రూపకల్ప ఈ రోజు ఈ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాడు. కాబట్టి రాజుగారు ఆ రోజుల్లోనే పేదల పట్ల ఏ విధంగా ఆలోచించే వాళ్ళు చూడండి. ఈ రోజు కరువు పని కూలి 250 నుంచి 400 రూపాయలు పెంచుతామని మీకు హామీ ఇస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మంచి హామీలతో, మంచి మేనిఫెస్టోతో రాష్ట్రం నుంచి షర్మిలమ్మ, కోవూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఈ 5 మండలాలు తిరిగా 25 అంశాలతో ఒక మేనిఫెస్టో తీసుకొచ్చాం. ఈ రోజు అందులో ముఖ్యంగా ప్రతి గ్రామంలో రాజన్న జలధార పేరుతో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా ప్రతి జిల్లా ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా ఈ రోజు గ్రామాల్లో 100% డ్రైన్లు, రోడ్లు, తాగునీరు, శ్మశానాలు లేని దగ్గర శ్మశానాలు, శ్మశానాలకు రహదారి సౌకర్యం, ప్రతి మేజర్ పంచాయతీలో ఒక పార్క్ డెవలప్ చేస్తాం, ఒక ఓపెన్ ఎయిర్ జిమ్ పెడతాం, యువతకు క్రీడా ప్రాంగణాలు పెడతాం, ఉచిత డిజిటల్ లైబ్రరీ పెట్టి విద్యార్థులకు ఇంటర్నెట్ సదుపాయం ఉచితంగా ఇస్తాం. ఈ విధంగా నేను ఒక మేనిఫెస్టోతో ముందుకొచ్చా. పార్లమెంటరీ స్థాయిలో సార్ మాట్లాడతారు, ఆయన ఒక మేనిఫెస్టో రూపొందించారు. కాబట్టి ఈ కోవూరు నియోజకవర్గం గురించి కావచ్చు, నెల్లూరు జిల్లా పార్లమెంటు గురించి కావచ్చు, మాకు స్పష్టమైన అవగాహన ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని తిరిగి ఆదరించమని వేడుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇది మైనార్టీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ల పార్టీ, కాంగ్రెస్ పార్టీ దళితుల పార్టీ. ఈ రోజు గర్వంగా చెప్తున్నాం, ఇద్దరు ఎంపీ అభ్యర్థులు, ఇద్దరు పెద్ద రెడ్ల మధ్య ఒక దళిత బిడ్డని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పెట్టిందంటేనే సామాజిక న్యాయం మీదా మాదా? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అణగారిన వర్గాలకు పదవులు ఇచ్చి దాన్ని సామాజిక న్యాయమన్న జగన్మోహన్ రెడ్డి పదవులు ఇచ్చిన వాడికి అధికారం చేతికిస్తే అది సామాజిక న్యాయం. కాబట్టి సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీలో ఉందా, జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీలో ఉందా ఆలోచించుకోవాల్సిన సమయం. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ రోజు నేను నా తల్లి మీద, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఏ ఒక్క ఓటికి ఒక్క రూపాయి డబ్బులు పంచను, ఒక మద్యం బాటిల్ పంచను. నీకు నీ పరిపాలన మీద నమ్మకం ఉంటే నీ ఎమ్మెల్యే చేత ప్రమాణం చేయించగలవా జగన్మోహన్ రెడ్డి? సంక్షేమం సంక్షేమం అంటావు, నీ సంక్షేమం మీద నీకు నమ్మకం లేకే ఈ రోజు డబ్బు సంచులతో ఓట్లు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నావు. కాబట్టి షర్మిలారెడ్డి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఈ రోజు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఈ రాష్ట్రానికి కాబోయేటటువంటి ముఖ్యమంత్రి. కాబట్టి ఏదైతే బడుగు బలహీన వర్గాల పార్టీ మన పార్టీ. ఈ రోజు ఒక పేదవాడు ఒక ట్రక్ ఇసుక తోలుకోవాలంటే భయం, 4 ట్రిప్పులు మట్టి తోలుకోవాలంటే భయం, వీళ్ళు మాత్రం వేలకు వేల కోట్లు దోచుకు తింటున్నారు. కాబట్టి పేదలందరినీ అడుగుతున్నా, చదువుకున్న వాళ్ళ ఇద్దరం వచ్చాం, ప్రజా కలెక్టర్ వచ్చాడు, మమ్మల్ని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీ వైపు చూడండి, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో సమస్యలు లేని నియోజకవర్గంలో 5 ఏళ్లలో మీకు ఇస్తామని హామీ ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరిని పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకంగా అడుగుతున్నాం, నమస్కరించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై మీ ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించండి.